జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ను దాదాపు ఇరవై ఐదు పేల ఓట్ల మేజర్తో గెలిపించారని ప్రజాపాలనకే ప్రజలు మొగ్గు చూపారని వేములవాడ పట్టణ కాంగ్రెస్ చంద్ర శ్రీనివాస్ మార్కెట్ కమిటీ చైర్మన్ రాజు అన్నారు శుక్రవారం జూబ్లీ లో కాంగ్రెస్ పార్టీ గెలుపొందడం పట్ల తిప్పాపూర్ బస్ స్టాండ్ లో బాణ సంచకాల్చి సంబరాలు చెప్పారు ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి పరిపాలనలో ప్రజలకు సంక్షేమ పలాలు అందడంతో ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారని ఎన్నికల సమయంలో కేటీఆర్ పేరుతో ఓటలను భయభ్రాంతాలకు గురి చేశారని అయినా ప్రజలు కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టారని బీజేపీ బీఆర్ఎస్ మాటలను ప్రజలు పట్టించుకోలేదని జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ప్రజలు నిరూపించారన్నారు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు భారీ మేజర్తో గెలుపొందడానికి జూబ్లీ అన్నారు ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రోండి రాజు మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ కనికరపు రాకేష్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి నాయకులు కూరగాయల కొమరయ్య వస్తాది కృష్ణ అన్నారం శ్రీనివాస్ ఇపపూల అజయ్ పుల్కం రాజు పులిపులి రాంబాబు నాగుల రాము ముంజా ఉపేందర్ కోయల్ కార్మస్తాన్ కొలకాని రాజు అబ్దుల్ రజాక్ కట్కూరు శ్రీనివాస్ నాగుల విష్ణు నాగుల రవీందర్ కొక్కుల బాలు అంబటి చందు సాబీర్ మరిపల్లి రాజు జగదాంబ గణేష్ తదితరులు పాల్గొన్నారు રાઇડર રામો પટેલ રામો પોરી જય કામબે જય કામબે જય કામબે માલે એ રાઘવ જય રાઘવ નંબર રાજા

आज इसी नगरगर ने एकत्वम जयशाली जय कांग्रेस जय भारत आज रहेगा फोटो फोटो ए फॉर कांग्रेस ए राय ने जय जय कांग्रेस हाय हाय कांग्रेस जय जय कांग्रेस जय कांग्रेस हां आगे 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 راندرا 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 را జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు దాదాపు ముప్పై వేల మెజార్టీతోనే ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నాడు దీనికి మన తెలంగాణ ముఖ్యమంత్రి హిముల రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన జూబ్లీ హిల్స్లో ప్రతి ఒక్క కార్యకర్త అందరూ కూడా చాలా శ్రమ పడ్డారు ఇంటింటికి తిరిగి ఓటు హాప్ వినియోగించుకోవాలని అందరికీ కూడా ఇంటింటికి తిరిగి చెప్పడం జరిగింది ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం పది పది సంవత్సరాలలో కూడా అదే క్యాండిడేట్ ఉండే అట్లాంటి క్యాండిడేట్ కూడా ఏం పని చేయలేదన్న దాని మీదనే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని బాచి భారీ మెజార్టీతో గెలిపిస్తున్నారు ఇంతకు కూడా జూట్లీ హిల్స్లో కూడా మన రేవంత్ రెడ్డి గారు అందరంగా టీసీపీ సందర్భం వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి ఈ కాంగ్రెస్ పార్టీ వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున కొంత టూ ఎలక్షన్లలో భాగంగా రేవంత్ రెడ్డి గారు ఏదైతే నమ్మకంతో అత్యంత దగ్గర ప్రీతిపాత్రమైనటువంటి ఆది శ్రీనివాస్ గారికి ఎనిమిది డివిజన్లు అప్పజెప్పడం మరి వేములాడలో ఈ గెలుపు నవీన్ యాదవ్ గారి గెలుపు గౌరవనీల్ ఎమ్మెల్యే ఆర్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో దాదాపు ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా హైదరాబాద్ లో జూబ్లీస్ లో ప్రసారం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కారు పదిహేను రోజులు అక్కడనే నిరంతరం పంట కట్టకుండా ప్రసారం చేసి మరి వారి గెలుపులో మనదే వేములాడదే అత్యధిక ప్రాధాన్యత ఉంటుందని చెప్పి మనందరం కోరుకుంటున్నాం మరి గౌరవ ఎమ్మెల్యే గారికి గెలిచిన వారికి నవీన్ యాదవ్ గారికి రేవంత్ రెడ్డి గారికి ఆడ పట్టణ కాంగ్రెస్ పార్టీ ద్వారా శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మొన్న జరిగిన ఉప ఎన్నికల యుద్ధంలో ఒకవైపు మద్దతు పార్టీ ఒకవైపు సెంటిమెంట్ ఒకవైపు అభివృద్ధి రాష్ట్ర ప్రజలు అభివృద్ధి బాటనే కోరుకొని రేవంతన రెడ్డి రేవంత్ నాయకత్వం కావాలి నవీనీయ గెలుపు కావాలి ప్రజలలో గరిబోలకు అండగా ఉంటాడని ఈ ఎలక్షన్ లో భారీ మెజార్టీ దాదాపు ఇరవై ఆరు వేల పైచీలకు మెజార్టీతో గెలిపించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు అలాగే వీటిలో ప్రముఖ పాత్ర వహించిన మా వేములవాడ శాసనసభ్యులు విప్ ఆది సీనన్న గారు అలాగే అనుచర వర్గమైన పోయి దాదాపు పదిహేను రోజుల నుంచి అక్కడ కష్టపడి ప్రజలను ఓటు అర్థించే అభివృద్ధి ఇలా జరుగుతుంది మా రేవంతరంలో సుసాధ్యం జరుగుతుందని చెప్పి వాళ్ళతో ఈ రోజు ఇంత మెజార్టీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు దీని సందర్భంగా మా పట్టణ అధ్యక్షులు సందర్భంలో సీట్లు పంపిణీ మరియు కార్యక్రమం జరిపిన చాలా అందరికీ కృతజ్ఞతలు జై కాంగ్రెస్ ఈ యాదవ్ గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు గతంలో కూడా మరో పది పదిహేను సంవత్సరాల నుండి రాజకీయాలు పేద ప్రజలకు వర్గాలకే చాలా అభివృద్ధిగా అభివృద్ధుల బాధ కాబట్టి మరి నిత్యం ప్రజల్లో ఉండి ఏ ఒక్క పేద కూడా అని అడగకుండా మరి గత ప్రభుత్వంలో అనేక మందిని చేయడం కూడా మరి వారి నవీన్ గారు ముందుండి వారికి మంచి ఒక తోడు కల్పించ జరిగింది మరి నవీన్ గారు కూడా చాలా మంది పేద విద్యార్థులకు అదేవిధంగా పేదలకు కూడా నిరసా కూడా సాయం చేసిన వ్యక్తి మరి వారిని అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు వారి ఇచ్చినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారు కూడా ప్రజల్లోకి వెళ్ళి మరి ఈ సంక్షేమ పథకాలన్నీ ముందుకు తీసుకెళ్లి మరి గెలుపు గెలుపడం జరిగింది గౌరవ పట్నాల్లో ఘనంగా బాణాసంచేల్చి సీట్లు పంపడం జరిగింది మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి గౌరవ కార్కెట్ చైర్మన్ గారు అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరి వైస్ చైర్మన్ గారు వైసాగం మాజీ కౌన్సిలర్లు చిన్న నాయకులందరూ ఘనంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పడిన జరిగింది ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు ఎన్నికల్లో ఎర్రగడ్డ గా ఇచ్చిన సందర్భంలో అక్కడికి మేము కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరము అక్కడికి వెళ్లి ప్రచారం చేసి ఈరోజు గెలుపులో మేము కూడా భాగస్వాములం అయి ఈరోజు పెద్దలు ఆసిన గారి నాయకత్వంలో అందరం కాంచేసి లెవెల్లో వెళ్ళడం జరిగింది వారికి ముందుగా శుభాకాంక్షలు తెలియస్తూ తెలంగాణ వ్యాప్తంగా అభివృద్ధి జరగాలంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అయితేనే అభివృద్ధి జరుగుతుందని ఎన్నడూ లేని విధంగా ఈరోజు రేషన్ కార్డులు పది సంవత్సరాలు జరిగింది రేషన్ కార్డులు ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేషన్ కార్డు ఇచ్చుకోవడం ఈరోజు సన్న బియ్యము ఈరోజు ఇచ్చుకోవడం కానీ ఈరోజు చెప్పుకుంటే ఈరోజు డబుల్ బెడ్రూమ్ కానీ అనేక సంకేమ పథకాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఈరోజు అండగా ఉండి ఈరోజు జూబ్లీస్ ఎన్నికల్లో గెలిపించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ముందు ముందస్తుగా ముందుగా ఈరోజు స్థానిక ఎమ్మెల్యే ఆర్చన గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ప్రజలందరికీ ముందుగా మా నవీన్ యాదవ్ గారికి కాంగ్రెస్ పార్టీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అదేవిధంగా మా మెమలా నియోజకవర్గ ముద్దుబిడ్డ ఆలస్యన్న ఆదేశాల మేరకు మా నియోజకవర్గం ముఖ్య నాయకులు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులంతా అక్కడ వెళ్ళి ఆయనతో పాటు పదహారు రోజులు ఉండి ఓటర్లను అమేకం చేసుకొని బిఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలలో ఏం చేసింది ఏం చేయలేదు మొత్తం దోసుకున్నారు దాచుకున్నారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే నవీనియాదును గెలిపిస్తే డ్యూబ్లీస్ నియోజకవర్గం అభివృద్ధి బాటలో పోతుందని చెప్పుకుంటూ వాళ్ళకు అక్కడక్కడ పింఛన్ వస్తలే వస్తలేవు మాకు ఒక పింఛన్ ఇప్పించాలంటే వారికి నచ్చజెప్పి ఓటు మా వైపు దింపుకునే మాదిరిగా వాళ్ళకు నచ్చి ఒప్పించి ఈరోజు నవీనియాదును వారి నేడితో గెలిపించినందుకు జుబ్లీస్ ప్రజలందరికీ పేరు పేరున మా కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అదేవిధంగా మా నియోజకవర్గం నుంచి వెళ్ళి వందలాది మంది మా ముఖ్య కార్యకర్తలు అక్కడికి వెళ్ళి మా ఎమ్మెల్యే గారితో ఉండి కష్టపడి నవీనీత గెలుపు కోసం కృషి చేసిన వారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ కల్లపల్లి మాటలు ఎన్నో చెప్పినా కానీ అక్కడి ప్రజలు చెంప పెట్టులాగా తీర్పించింది కాబట్టి రాబోయే రోజుల్లో ఎక్కడ కాంగ్రెస్ పార్టీ పోటీ చేసినా తెలంగాణ వ్యాప్తంగా వారి మేడతోని గెలిపియాలని ఇంకా మూడు ఉంది ఇంకా ముఖ్యమంత్రి గారు ఎన్నో పనులు చేసేట్టున్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని అందరినీ వేడుకుంటే అందరికీ వస్తారు ఏ విధంగా ప్రజల ముందు పోతుంది అని చెప్పడంతోనే జూబ్లీస్ ప్రజలు జూబ్లీస్ ప్రజలు ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే ఇలా అభివృద్ధి పథంలో ఉంటుంది ఎందుకంటే రాష్ట్రంలో ఇంకా మూడు సంవత్సరాలు రాబోయే ఇంకా పది సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఉంటుంది కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే అభివృద్ధి జరుగుతుందని ఇలా ఆలోచన చేసి జూప్లీస్ ప్రజలు నవీన్ యాదవ్కు పట్టం కట్టడం జరిగింది కుడి అని కథ అని ఇలా ఒక్కసారి కళ్ళు తెరుచుకొని ఏటీఆర్ చూడాలి ఎన్ని ముసుగులలో వెయ్యి ఎకరాలు వందల ఎకరాలు ఇలా మీరు దోచుకొని ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని కుళ్ళ కొట్టి అప్పుల పాలు చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది ఒకసారి ప్రజలు ఆలోచన వేసి తురు తప్పకుండా రాబోయే కాలంలో కూడా మీకు ఎలాంటి విధానం లేకుండా ప్రజలు గరిమి కొట్టే విధంగా ఉన్నట్టుంటారు అని కూడా భావన చేస్తూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సంక్షేమ పథకాలే అభివృద్ధి పథకాల ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటారని కూడా నేను అత్యధిక మెజార్టీ ఆ నవీన్ యాదవ్ కు ఇవ్వడం జరిగింది ఇప్పుడు ప్రజలు ఎందుకంటే నవీన్ యాదవ్ అలా తండ్రి గుండా అని నవీన్ యాదవ్ గుండా ప్రజలు ప్రజలను మోసం చేయడానికి టీఆర్ఎస్ బీజేపీ వాళ్ళ తిప్పికొచ్చే ప్రజలకు హైదరాబాద్ జూపీస్ ప్రజలకు వారికి ప్రత్యేకంగా మా విమలాడ నియోజకవర్గ తరఫున ధన్యవాదాలు చెప్తున్నా ఎందుకంటే అపాడాలు వేసుకుంటూ బీఆర్ఎస్ పార్టీ కానీ బిజెపి పార్టీ కానీ మేము చెప్తామనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు కానీ ఇక మీ పార్టీలో పక్కన అయిపోయింది మీరు పక్కన జరగవలసింది ఎందుకంటే ఇంకా పది సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది ఇంకా ముందు మూడు ఈ సంక్షేమ పథకాలు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సంక్షేమ పథకాలు బస్సు కావచ్చు అదేవిధంగా కరెంటు ఫ్రీ కావచ్చు విధంగా సన్న బియ్యం కావచ్చు అదేవిధంగా మహిళలకు గ్యాస్ సిలిండర్ కావచ్చు ఇంకా రైతులకు రుణమాఫీ కావచ్చు రైతు బంద్ కావచ్చు ఇంకా ఎన్నలేని సేవలు చేయడానికి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుకు కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో ముందుకు వస్తుంది కాబట్టి బీఆర్ఎస్ బీఆర్ఎస్ బీజేపీ నాయకులారా ఈ గెలుపు తోటి మీకు మొదలైంది అందుకు రేపు స్థానిక సమస్యలు కూడా ఇదే పద్ధతిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని వారికి ఇక్కడికి నియోజకవర్గం చచ్చిన మన నాయకులకు అదేవిధంగా మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా నిర్ణయాలు తరపున చెప్తున్నారు అందుకు సహకరించిన అందరికీ